ఈరోజు మన అన్న జాన్సన్ కలవడానికి రావడం జరిగింది. అన్న ఐదు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండు. అయినా ప్రభుత్వం స్పందించట్లేదు. అన్న ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణిస్తుంది. ఈ ముఖ్యమంత్రి ప్రకటన వల్ల నిరుద్యోగులు సరైన సమస్య పరిష్కారం సంబంధించిన స్పష్టత ఇవ్వడం లేకుండా ఉన్నది. ఈ స్పష్టత లేకుండా నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు పెంచే అవకాశం ఉందా లేదా? అసలు ఉద్యోగాలు నోటిఫికేషన్ అదే పద్ధతిలో వాళ్ళు అనుకున్న డేట్లలోనే ఉద్యోగాలు నోటిఫికేషన్ నింపుతారా? లేదంటే విద్యార్థులు చేసిన పోరాటాలకు అనుకూలంగా స్పందించి విద్యార్థుల సమస్యలను సాల్వ్ అయ్యే విధంగా ఆ ప్రాబ్లమ్స్ని విద్యార్థులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా విద్యార్థులకు ఉద్యోగాలు డిఎస్సిలో కానీ, గ్రూప్ వన్ కానీ, group two three group three group two ఉద్యోగాల అవకాశాన్ని ఉద్యోగాలు పెంచి వాళ్ళ భవిష్యత్తును కాపాడుతారా? లేకుంటే బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తులను తీసుకొని వచ్చి పార్టీలో చేర్చుకోవడానికి ఎలాంటి పార్టీ ఫిరాయింపుల చట్టం లేకున్నా కానీ ఉండదు అనే కాన్సెప్ట్లో ఉన్నప్పుడు మరి విద్యార్థుల కోసం చట్టాలలో లేకుంటే నోటిఫికేషన్లో మార్పులు తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తుకు, విద్యార్థుల జీవితంలో చెలగాట మాడకుండా విద్యార్థుల కోసం కష్టపడి విద్యార్థుల కోసం ప్రజాపాలన, ప్రజాప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు వాడుకొని విద్యార్థులను నిరంకుశంగా పాలన విధిస్తూ ప్రజలు రోడ్డు మీద తిరుగుతుంటే కూడా ఒక రైతును కూడా నిన్న నిర్బంధించడం జరిగింది. ఒక భార్యాభర్తలు వాళ్ళు రోడ్లపై నడుస్తుంటే కూడా స్వతంత్రం లేనట్టు, ఇది ఒక నిరంకుశ పాలన అన్నట్టు వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. విద్యార్థుల మీద లాఠీ చార్జీలు అవుతున్నాయి, విద్యార్థులను అణిచివేస్తున్నారు, మేధావులను అణిచివేస్తున్నారు. ఇలాంటి పోరాట వ్యక్తులను కూడా వాళ్ళు చేసిన పోరాటానికి ఫలితం లేకుండా విద్యార్థుల కోసం ఇలా సమాజంలో వాళ్ళ పాత్రను లేకుండా చేస్తున్నారు. ఎవరు మా సైడు విద్యార్థుల విద్యార్థులు మా సైడు మాట్లాడ విద్యార్థుల కోసం మాట్లాడే నాయకులను కానీ, పార్టీలను కానీ, ప్రతిపక్షాలను కానీ అణిచివేసే ధోరణి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, రేవంత్ రెడ్డి స్పందించండి. ఇలాంటి వ్యక్తులు మేధావులను అణిచివేస్తూ విద్యార్థులను వాళ్ళ ఆవేశాల ఆవేశాలకు లోనై ప్రభుత్వాలు పడిపోయినాయి. నిజాంను తరిమిన వాళ్ళం, ఆంధ్రాను తరిమిన వాళ్ళం, ఈరోజు దొరను తరిమిన వాళ్ళం. ఇప్పుడు రాహుల్ గాంధీ మనకు హామీ ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సెంట్రల్ లైబ్రరీలోకి వచ్చి విద్యార్థులను రెచ్చగొట్టి మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం మనకి ఏం చేయదు, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ప్రజాపాలన వస్తుంది, ప్రజలకు కావాల్సిన హామీలు నెరవేరుతాయి, రెండు లక్షల ఉద్యోగ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్తున్నారు. కనీసం ఇప్పుడు ప్రజెంట్ జీవో ద్వారా మాకు న్యాయం చేయాలి, మాటలతోనే కాదు. జీవో జీవో రిలీజ్ చేసి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం నడుచుకోవాలి. అంతేగాని ఈ తూతు మంత్రాలకు భయపడి మేము ఉద్యమాన్ని ఆపే కాన్సెప్ట్తో లేము. కుదిరితే చెలో ఢిల్లీ, జంతర్ మంతర్ దగ్గరైనా, తెలంగాణ భవన్ దగ్గరైనా రాజకీయ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు, ఎంపీ, ఎమ్మెల్సీ, ఇప్పుడు వచ్చి టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ప్రతి నాయకుడిని ముట్టడించడం జరుగుతుంది. ప్రతి నాయకునికి మా నిరసన తలుగుతుంది. నెక్స్ట్ వచ్చే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రతి దాంట్లో మా విద్యార్థులు పాల్గొంటారు. విద్యార్థులు పాల్గొంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఆ దొరదోపిడి ప్రభుత్వం పడిపోయిందో అదే విధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఖబర్దార్, ఒక్కసారి ఆలోచించు రేవంత్ రెడ్డి గారు. ప్రజలు వ్యతిరేకిస్తే ప్రభుత్వం పడిపోయింది, కానీ ప్రజల కోసం కాకుండా ఇవాళ నిరుద్యోగులు వ్యతిరేకిస్తే ప్రభుత్వం కూల్చి ప్రజాప్రభుత్వం ఏర్పరచుకున్న అదే ప్రజాప్రభుత్వం మమ్మల్ని నిర్బంధాలను ప్రజా ప్రగతి భవన్ ముంగట గేట్లను తొలగించి ఇవాళ టీఎస్పీఎస్సీ దగ్గర మీరు టీజీపీఎస్సీ దగ్గర గేట్ల కంచెలేస్తున్నారంటే మీరు పోయిన వాడి కన్నా ఉన్నవాడు ఇంకా దరిద్రం అనేటట్టు మీ ఆలోచన ధోరణి ఉన్నది. మీరు అధికారులు ప్రభుత్వాన్ని నడుపుతుర్రా లేకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడుపుతున్నా? అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే రేవంత్ రెడ్డి నిర్లక్ష్యమా? మీరు గుర్తు పెట్టుకొని ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఈ సమస్య విషయంలో స్పందించండి. లేకపోతే నెక్స్ట్ తక్షణ చర్యల విధంగా మీరు ప్రభుత్వం కూల్చే విధంగా, ఈ ప్రభుత్వం దించే విధంగా మా ఆలోచన విధానం ఉంటుంది. విద్యార్థులను పెట్టుకున్న ఎవడు కూడా ముందు పడ్డ ఆలోచన లేదు. ఎందుకంటే నువ్వు గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అంటున్నావు, ఢిల్లీకి గులామైన గుంపు మేస్త్రి నువ్వు. ఢిల్లీలో ఏం చెప్తుర్రో అక్కడ ఇక్కడ వేస్తున్నావు. అంటే రాహుల్ గాంధీ కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు, సోనియా గాంధీ సపోర్ట్ చేయట్లేదు, ప్రియాంక గాంధీ సపోర్ట్ చేయట్లేదు. మా విద్యార్థుల జీవితాలతో చెలగాట మాడుతున్నారు. ఇక్కడ నీటి కోసం పోయే బల్మూరు వెంకట్ గారు నీటి కోసం మాట్లాడుతున్నావు, కానీ అక్కడ ఇక్కడ సెంట్రల్ క్యాబినెట్ సంబంధించిన వ్యక్తుల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర నిరసన తెలుపుతున్నావు నువ్వు. ఇక్కడున్న మరి విద్యార్థుల కోసం నిరసన తెలుపుతుంటే నువ్వెందుకు గాంధీ హాస్పిటల్లో జాన్సన్ అన్న, నేను, చాలా మంది విద్యార్థులు, జనార్దన్ అన్న లాంటి వ్యక్తులు, ఏది మన చాలా మంది విద్యార్థులు మేధావులు వచ్చి అక్కడ సంఘీభావం తెలుపుతుంటే నువ్వు విద్యార్థులకు హామీ ఇవ్వకుంటేనే పారిపోయిన దొంగ ఈ రోజు మా వేరే సమస్యల గురించి మాట్లాడుతున్నావు. మరి మన తెలంగాణలో ఉన్న సమస్య గురించి ఎందుకు స్పందించట్లేదు?